ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈరోజు మీ అందరినీ ఇక్కడ వాలంటీర్ వందనం అని చెప్పేసి మీ అందరినీ ఇక్కడ మీరందరూ ఇవాళ ఆత్మీయ సమ్మేళనం ఎలా అనిపిస్తుంది మీకు ఇది?
మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మాకు ఇలా అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా ఎంకరేజ్మెంట్గా ఉంది. మేము ఇక్కడ దాకా వచ్చామంటే జగన్ గారి మీద అభిమానంతోనే వచ్చామండి. కన్ఫామ్గా అయితే నెక్స్ట్ కూడా జగన్ గారే వస్తారు. మేము ఇంకా ముప్పై ఏళ్ళు అయితే పాలన మాదే, దాంట్లో డౌటే లేదు. ఇలాంటి ఇలా మమ్మల్ని వాలంటీర్స్గా పెట్టడం వల్ల ప్రతి పథకం కూడా ఇంటింటికి చేరుతుందంటే కేవలం వాలంటీర్ వల్లేనండి. వాలంటీర్ గురించి చాలామంది చాలా దుష్ప్రచారం ఎల్లో మీడియా ఎన్నో చెప్తుంది, అవన్నీ ఎవ్వరు పట్టించుకోరు. అసలు అది ఎన్ఎఫ్ అన్నమాట. ఎలాగైతే జగన్ గారే మళ్ళీ వస్తారు, ముప్పై ఏళ్ళు పాలన అయితే మా మాదే, దాంట్లో నో డౌటు. ఇప్పుడు నాకు ఇచ్చిన యాభై ఏళ్ళలోనే నాకు ఎంతమందికి పథకాలు వచ్చినాయండి. అమ్మఒడి, రైతు భరోసా, విద్యా దీవెన ఇవన్నీ రావడం వల్ల ఎంత అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్క ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ప్రతి ఒక్క వార్డు, ప్రతి సచివాలయంలో అభివృద్ధి చెందుతుంది. జాబులు లేవంటున్నారు, ఎందుకు లేవండి జాబులు? వాల్ సచివాలయం వాలంటీర్స్కి ఎంతమందికి జాబులు ఇచ్చారు? అలా తర్వాత సచివాలయం స్టాఫ్కి ఎంతమంది జాబులు ఇచ్చారు? ఎందుకు లేవు జాబ్స్? నోటిఫికేషన్ పడుతున్నాయి, నోటిఫికేషన్ పడడం వల్ల వాళ్ళకి జాబులు వస్తాయి. ఇప్పుడు మేము డిగ్రీ చదువుకున్నాం, మాకు నెక్స్ట్ ఎలక్షన్లో మళ్ళీ నెక్స్ట్ ఆయనే వస్తాడు, మాకు హామీలు ఇస్తాడేమో, మేము వేరే మంచి పొజిషన్లోకి వెళ్తాము, ఎవరికి తెలుసు. వేరే వేరే దుష్ దుష్ప్రచారాలు ఎన్ని జరిగినా కానీ ఎన్ని చెప్పినా కానీ కన్ఫామ్గా ముప్పై ఏళ్ళు అయితే పాలన మానే మాదేనండి. ఫ్యాను గాలికి ఎవరైనా కొట్టుకుపోవడం తప్పదు.
కానీ మీరు ఒక మాట, మీరు ఇప్పుడు ఒక పార్టీని సెలెక్ట్ చేసుకుని ఒక టార్గెట్ చేసి వైసీపీ పార్టీకి వాళ్ళకే పథకాలు ఇస్తున్నారు మీరు వాలంటీర్స్.
అవన్నీ దుష్ప్రచారాలని చెప్తున్నాను కదా, ఎల్లో మీడియా చేస్తున్న కుట్ర ఇదంతా. మీరు ఏ పార్టీ అయినా కానీ ఎవరికైనా ఒకటి ఎన్ఎఫ్, అది not doesn't matter. ఎవరైనా కానీ అర్హుల
ఒక మాట, అది దుష్ప్రచారం అయితే మరి పవన్ కళ్యాణ్ ఒక మాట, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మరి వాలంటీర్స్ డేటా మిస్యూజ్ చేస్తున్నారు, ఆడపిల్లల్ని ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు అని పవన్ కళ్యాణ్ అన్నాడు.
ఉమెన్ ట్రాఫింగ్ అని చాలా వేస్ట్ మాట అండి. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు అనవసరంగా ఏదో ఒకటి అనాలి, ఏదో ఒకటి అంటే కానీ వాళ్ళు హైలైట్ అవ్వరన్న మాటతో అంటున్నారే కానీ ఎందుకు రావట్లేదండి. ప్రతి ఒక్కరికి పథకాలు ఇస్తున్నాం. ఏ మీడి ఎవరైనా కానీ ఎవరికైనా ఓటు వేయండి లే వేయకపోండి, వారు అర్హులై ఉంటే కనుక వాళ్ళకి పథకాలు రాకుండా అయితే ఆగట్లేదు ఎక్కడా కూడా. వాళ్ళ ప్రతి ఒక్కరికి పథకాలు అయితే వస్తున్నాయి. ఇంటికి వెళ్ళి మళ్ళీ పెన్షన్ ఇస్తున్నామని పొద్దు పొద్దున్న ఎవరు ఇస్తున్నారండి? ఇంతకుముందు ఇచ్చాడా? వెయ్యి రూపాయలు పెన్షన్ తీసుకోవాలంటే మీరు పొద్దున్న వెళ్ళి సాయంత్రం దాకా కూర్చోవాల్సిన పరిస్థితి ఉంది ఇంతకుముందు. ఇప్పుడు వాలంటీర్ అనేవాడు ఆరింటికే వెళ్ళి తలుపు కొట్టి మరీ మీకు పెన్షన్ ఇస్తారు. ఎందుకు ఇస్తున్నారు? జగన్ సార్ మమ్మల్ని పెట్టారు కాబట్టే మేము ఇస్తున్నాం, అంతే. జగ్
ఒక మాట, జగన్ సార్ మిమ్మల్ని పెట్టారు కాబట్టి సరే మీరు ఓకే, మీ మీ పని మీరు చేస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు. మరి మీ వాలంటీర్ ఉద్యోగం మీది ఒక ఉద్యోగం, మూటలు మోసే ఉద్యోగం అని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు అన్నాడు కదా.
సార్ ఆయన ఉన్నప్పుడు ఏమీ రాలేదండి. గౌరవ వేతనం అని ఇచ్చాడు ఎప్పుడు ఎలక్షన్ ముందు రెండు నెలలు. ఇప్పుడు ఐదు వేలు ఇస్తున్నాం సార్. ఇప్పుడు మేము ఏ జాబ్ చేయకుండా ఇంట్లో పడి మా నాన్నకి నాన్న వంద రూపాయలు నేను ఇది కొనుక్కోవాలి, సినిమాకి వెళ్ళాలి వంద రూపాయలు అంటే ఇప్పుడు నెలకు వచ్చేసరికి ఐదు వేలు వస్తున్నాయి. మా నాన్న దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. ఎందుకు ఆ ఐదు వేలు వస్తున్నాయి, వాడు చావ ఏందో చస్తున్నాడులే, ఎలాగోలా దాంట్లో అయినా వాడికి కొంచెం అభివృద్ధి అనేది తెలుస్తుంది, బయట అవగా అవగాహన వస్తుంది. ఇంట్లో కూర్చొని కూర్చొని ఎందుకు వాడు ముద్దులా తయారవుతాడు, ఇప్పుడైనా మనుషుల్లో తిరుగుతున్నాడు, వాడికి కొంచెం తెలుస్తుంది, జాబ్ ఏదో ఒకటి పెట్టుకుంటాడులే, లేకపోతే దీంట్లో అయినా అవగాహన వచ్చింది, లేకపోతే అభివృద్ధి చెందుతాడేమో అని వదిలేశారండి. ఎన్ని రోజులని ఆ ఐదు ఐదు వేలు కూడా లేకపోతే అడుక్కున్న తిరగాల. ఇప్పుడు ఇంట్లో వాళ్ళని అడగాల, ఇంట్లో వాళ్ళ మీద డిపెండ్ అవ్వాలా చెప్పండి మీరు?
చెప్పండి. ఆ మాట అనే ముందు గౌరవ వేతనం అని చెప్పేసి ఇప్పుడు ఇస్తున్నారు. మాకు జాబ్స్ కూడా కాదు, గౌరవ వేతనం ఇస్తున్నాడు. మేము స్వచ్ఛందంగా ముందుకు ఇచ్చి సర్వీస్ చేస్తామని కోరుతున్నాం, వస్తున్నాం, చేస్తున్నాం, అంతే.
మరి రేపు రాబోయే ఎలక్షన్స్లో జగన్ ఈసారి మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారంటారా?
కన్ఫామ్గా ముప్పై ఏళ్ళు మాదేనండి పాలన. ఎవరు చెప్పారు రారని చెప్పేసి అనవసరం. ఎంతమంది వచ్చినా ఎంత ఒక్కటే గుర్తు పెట్టుకుని, సింహం ఎప్పుడు సింగిల్గానే వచ్చింది, అది అది పక్కా.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.